దానిలో మడికల్ టౌన్ తర్వాత మక్కల్ సో మనం దానికోసం స్పెషల్ టీం ఫామ్ చేసి సర్కల్ లెవెల్లో క్రైమ్ టీమ్ ఏర్పాటు చేసి దానిపైన వర్కౌట్ చేయడం స్టార్ట్ చేయడం జరిగింది దాని తర్వాత మనకి కొన్ని క్లూజ్ వచ్చినాయి క్లూజ్ వచ్చిన తర్వాత ఎస్పెషలీ మనకి ఆర్ కేసెస్లో ఒకరే ఆఫెండర్ అప్పల్ నాయుడు అనే వ్యక్తి దొర్కర్ దొరికిన తర్వాత ఆయన కన్ఫ్యూజ్ చేశారు ఇన్వెస్టి మళ్ళీ ఇంకా ఇంట్రోగేషన్ చేస్తే మన దగ్గర ఆరు కేసెస్లో రఫ్లీ సెవెంటీ ఫైవ్ తోలా గోల్డ్ థర్టీ ఫైవ్ తోలా సిల్వర్ అండ్ దాదాపు ఫోర్ ల్యాక్ వరకు క్యాష్ అనేది తీసుకున్నట్లు అది ఒప్పుకున్నారు ఒప్పుకున్న తర్వాత అన్ని ఐటమ్స్ రికవర్ చేయడం జరిగింది కేసెస్ వచ్చేసి మెయిన్లీ మనకి ఈ నెలలలోనే మక్తల్ దానిలో వన్ ఎయిటీ టూ బై టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అండర్ త్రీ థర్టీ వన్ క్లాస్ ఫోర్ త్రీ నాట్ ఫైవ్ బిఎన్ఎస్ దానిలో రఫ్లీ సిక్స్టీ ఫైవ్ తోలా గోల్డ్ పోయి పోయింది అట్లాగే టూ మంత్స్ బ్యాక్ మరికల్ పోలీస్ స్టేషన్ లిమిట్లో మరికల్ టౌన్లోనే ఎయిటీ త్రీ ఆఫ్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ అండర్ సెక్షన్ ఫోర్ ఫిఫ్టీ సెవెన్ త్రీ ఎయిటీ దానిలో రఫ్లీ ట్వంటీ తోలా గోల్డ్ థర్టీ ఫైవ్ తోలా సిల్వర్ అండ్ ఫైవ్ ఫోర్ ల్యాక్ క్యాష్ అది కూడా పోయింది దీని తర్వాత ఇంకా నాలుగు కేసెస్ చిన్న చిన్న దీనికి ఒకటి ఎయిట్ తోలా గోల్డ్ అట్లాగే మూడు తాళపుసుపు అని మక్తల్ రెండు అండ్ నారాయణపేట్ ఒకటి సో మొత్తం వచ్చేసి ఆరు కేసెస్లో రఫ్లీ సెవెంటీ ఫైవ్ తోలా గోల్డ్ థర్టీ ఫైవ్ తో సిల్వర్ అండ్ ఫోర్ లాక్ క్యాష్ వర్త్ వచ్చేసి ఫిఫ్టీ సెవెన్ ల్యాక్ వర్త్ మొత్తం రికవర్ చేయడం జరిగింది అయితే ఆయన ఏమో ఎమో ఏంటంటే ఆయన రాత్రి వంటి గంటల నుంచి ఫోర్ నాలుగు గంటల వరకు వెన్ ఇంట్లో ఉన్న వ్యక్తి కొంచెం డీప్ స్లీప్లో ఉంటారు ఆ టైంలోనే చేస్తారు ఎస్పెషలీ ఆయన ఏమో ఎమో ఏంటంటే ఆయన ఇంట్లో ఇన్మెంట్స్ ఉన్నప్పుడే చేస్తారు ఆయన లేని అప్పుడు హౌస్ బ్రేకింగ్ అవన్నీ చేయరు ఉన్నప్పుడు ఏం చేస్తారు ఆ నమ్మకంతో జనాలు ఇన్మేట్స్ మేము ఉన్నాం కదా అన్నీ సేఫే సేఫ్ ఉంటుంది ఆ నమ్మకంతో చావి తాళం కానీ పక్కన ఎక్కడైనా తక్కి అదే పిలో కింద పెడతారు అట్లా ఆయన వెతికి వెతికి తీసుకొని లాక్ ఓపెన్ చేస్తారు అండ్ లోపల వెళ్ళి ఆ డీప్ స్లిప్ టైం వంటి గంటల నుంచి ఫోర్ గంటల వరకు నాలుగు గంటల వరకు ఆ టైంలో మొత్తం ఓపెన్ చేసి అన్ని ఐటమ్స్ తీసుకుంటారు ఈ ఎమోలో ఆయన ఏం ఎక్కడైనా ఏం బ్రేకింగ్ అవన్నీ తాళం బ్రేక్ చేయడం అది అవన్నీ ఏం చేయరు ఆయన తీసుకునేది కూడా ఒక నార్మల్ వ్యక్తి లాగా జస్ట్ ఒక టంగ్ క్లీనర్ ఒకటి టేప్ అండ్ కటర్ అంతే వరకు పెడతారు దీని తప్ప ఏం ఇన్స్ట్రుమెంట్స్ కానీ ఏం పెట్టరు ఆయన ఏమో స్పెషలిటీ ఏంటంటే ఎక్కడైనా హౌస్ బ్రేకింగ్ కానీ తాళం బ్రేకింగ్ కానీ ఏముండవు ఇంట్లో ఇన్మేట్స్ పడుకున్నప్పుడు పక్కనే ఎక్కడైనా తాళం పెడతారు ఆ తాళం తీసుకొని ఎస్పెషలీ డీప్ స్లిప్ టైంలో మార్నింగ్ వన్ నుంచి ఫోర్ వరకు ఆ టైంలోనే ఆయన పెట్టుకుంటారు మనం జనాలు కూడా మనం తాళం అనేది ఎక్కడైనా బీరువాల్లో ఆర్ బయట ర్యాక్లో ఆర్ కిటికీ పైన మనం సైడ్లో కొంచెం పెడతాం ఆర్ బట్టల కింద పెడతాం ఆయన అలవాటుతోనే ఆయన లాభం తీసుకుంటారు ఆ ఏరియా చూస్తే ఆయనకి తాళం దొక్కుతుంది తాళం తీసుకొని బీరువాళ్ళు ఓపెన్ చేసి దానిలో లాకర్ ఉంటే మళ్ళీ లాకర్ చాబీ తీసుకొని లాకర్ ఓపెన్ చేస్తారు దాని నుంచి విలువైన వ్యక్తి వస్తువులన్నీ తీసుకెళ్ళతారు ఈ మధ్యలో ఇవన్నీ తీసుకొని ఆయన ఆయన ఒక ఐటమ్స్ కొన్ని ఆయనకి బాగా వైసెస్ ఉన్నది అంటే ఆయన గేమ్ ప్లేయింగ్ అనేది గేమ్ ఆడడం అనేది చాలా ఇష్టం ఉంది అట్లాగే కొన్ని అప్పులు కూడా ఉన్నాయి దానివల్లనే ఈ దొంగతనం చేయడం అనేది ఆయన చేస్తున్నారు రాయచూరు వెళ్ళి ఆయన ఉంటారు హైదరాబాద్లో మోస్ట్లీ రాయచూర్ వెళ్ళి అక్కడ గేమ్ ఆడతారు ప్లేయింగ్ కార్డ్స్ ఆడతారు అండ్ అక్కడ లీగల్ ఉంది కాబట్టి అక్కడ ఆడి మళ్ళీ ఎప్పుడైనా డబ్బులు తక్కువ ఉన్నప్పుడు మళ్ళీ ఈ దారిలో ఉన్నప్పుడు ఫస్ట్ రెక్కీ చేసి నెక్స్ట్ డే వచ్చి మళ్ళీ ఇక్కడ దొంగ దొంగతనం చేస్తున్నారు సో ఈ మంచి పని అయింది ఇప్పుడు రీసెంట్ ఆరు కేసెస్ మనకి మొత్తం డిటెక్ట్ అయిన ఉంది ఈయన పైన ఇంత ఇంత ముందు కూడా ఆల్మోస్ట్ హైదరాబాద్లో హైదరాబాద్ సైబరాబాద్ రాచకొండ అని కలిపి ఆల్మోస్ట్ ఫార్టీ ఫైవ్ ఇట్లానే దొంగతన కేసు ఉన్నది ఈజ్ అ ప్రొఫెషనల్ అండ్ ఏంటంటే ఆయన కొంచెం క్రిమినల్ సైకలాజీ ఏ విధంగా ఉంటుంది అంటే నాకు ఇది అవసరం కాకుండా నాకు ఇది చేయాల్సిందే అండ్ క్రిమినల్ సైకలాజీ బిహేవియర్ అట్లా వచ్చేసింది ఆయనకి